Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్లో రవ్వ కేసరిని ఈజీగా అలాగే టేస్టీగా ఎంతసేపు అయినా కూడా రవ్వ కేసరి గట్టి పడకుండా నోట్లో వేసుకుంటే చాలా మెత్తగా ఉండేలా రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను వీడియోలో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మరి మీరు కూడా రవ్వ కేసరిని ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఫంక్షన్ స్టైల్లో రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడానికి ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ను తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 4 కప్పుల వాటర్ను వేసుకోవాలి. మనం వేసుకున్న వాటర్ను బాగా తెరలనివ్వండి. వాటర్ ఈ విధంగా తెరలుతూ ఉన్నప్పుడు స్టవ్ వెలిగించి వేరొక బాండీ పెట్టి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వకు హాఫ్ కప్పు ఆయిల్ను వేసుకోవాలి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో హాఫ్ కప్పు నెయ్యినైనా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడి అయ్యాక 2 స్పూన్ల గోడంబి పలుకులను వేసుకొని వేగనివ్వండి. అలాగే 2 స్పూన్ల ఎండు ద్రాక్షను వేసుకొని వేగనివ్వండి. మనం వేసుకున్న ఎండు ద్రాక్ష అలాగే గోడంబి పలుకులను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని, ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోడంబి ఎండు ద్రాక్షను పక్కకు తీసేసుకోవాలి. రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడానికి అదే బాండీలోనే ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని మనం వేసుకున్న బొంబాయి రవ్వ ఆయిల్లో కలిసే విధంగా ఇలా బాగా కలుపుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి బొంబాయి రవ్వను వేగనివ్వండి. రవ్వను మనం ఎంత బాగా వేయించుకుంటే రవ్వ కేసరి అంత టేస్టీగా మనకు గట్టి పడకుండా మెత్తగా వస్తుంది. ఇలా వేయించుకున్న రవ్వలోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ను వేసుకోవాలి. ఈ విధంగా వేడి నీళ్లను వేసుకొని రవ్వను ఇలా వాటర్లో బాగా ఉడకనివ్వండి. మనం వేసుకున్న బొంబాయి రవ్వ ఈ విధంగా వాటర్లో బాగా ఉడికిపోయి ఇలా గట్టిపడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు రవ్వను ఈ విధంగా ఉడకనివ్వండి. మనం తీసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వకు ఒక కప్పు షుగర్ను వేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ రవ్వ కేసరిలో కలిసిపోయే విధంగా ఇలా బాగా కలుపుతూ షుగర్ మొత్తం కూడా కరిగిపోయే వరకు కలుపుకొని రవ్వ కేసరి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ను వేసుకొని మనం వేసుకున్న ఫుడ్ కలర్ కేసరిలో కలిసే విధంగా ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న రవ్వ కేసరికి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని రవ్వ కేసరిని మరొకసారి కలుపుకొని రవ్వ కేసరి ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని రవ్వ కేసరిని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఫంక్షన్ స్టైల్లో రవ్వ కేసరి రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న రవ్వ కేసరిని ఎంతసేపు అయినా కూడా గట్టి పడకుండా నోట్లో వేసుకుంటే మెత్తగా ఉండేలా ఇలా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.
మీకు కూడా ఫంక్షన్ స్టైల్లో రవ్వ కేసరి చాలా టేస్టీగా వస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన రవ్వ కేసరిని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా మెత్తగా అండ్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.